తులారాశి వారికి ఏప్రిల్ పదహారు బుధవారం రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన తులారాశి వారికి రేపటి రోజున అంతా అనుకూలంగా ఉండబోతుంది, అలాగే వీరు వినబోతున్నటువంటి ఆ శుభవార్తలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా తులారాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అనే కామెంట్ని కూడా తప్పకుండా రాయండి. ఇక తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని ముందుగా మనం పరిశీలించినట్లయితే వీరు చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి స్వభావాన్ని అలాగే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ఎదురుగా ఎవరైనా బాధపడుతుంటే అసలు చూడలే చూడలేరనమాట. అంత మృదువైనటువంటి స్వభావాన్ని అలవర్చుకొని ఈ తులారాశి వారు ఉంటారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే నాకెందుకులే అని అనుకోకుండా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, వారి కష్టాలను తప్పకుండా వీరు చూస్తారనమాట. ఇంకా తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఈ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది మనం ఇప్పుడు గమనించినట్లయితే గోచార రీత్యా అయితే ఈ తులారాశి వారికి చాలా వరకు కూడా మంచి ఫలితాలు అనేటివి ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా తులారాశి వారికి చెందినటువంటి వారికి ఉద్యోగపరంగా కానీ, ఇంకా వ్యాపార పరంగా కానీ, అన్ని విధాలుగా అంటే వైవాహిక జీవితం పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఇవన్నీ ఇలా అన్ని విధాలుగా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఏమనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగా కూడా ఈ తులారాశి వారికి మంచి యోగదాయకం అనేది ఉందని చెప్పుకోవచ్చు. అయితే పదహారవ తేదీలలో చాలా వరకు గోచార రీత్యా శుభ ఫలితాలే జరగబోతున్నాయి. సూర్యుడు, బుధుడు గ్రహాలు పన్నెండవ భాగంలో సంచరించడం వలన అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయని చెప్పాలి. అలాగే ఈ రాశికి అధిపతి అయినటువంటి కుజుడు, శని సంచరించడం వలన వీరికి ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ధైర్యంతోనే ఏ పనైనా చేసి నిరూపిస్తారనమాట. ఈ సమయంలో శుక్రుడు, రాహు సంచారంలో ఆర్థికంగా అయితే చాలా వరకు సహాయంగానే ఉంటాడని చెప్పుకోవచ్చండి. అలాగే ఈ సమయంలో అనారోగ్య సమస్యలతో అయితే వీళ్ళు కొంచెం బాధపడేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇంకా నాలుగవ భాగంలో గురుడు సంచరించడం వల్ల అయితే ఈ కుటుంబ సభ్యులతో అయితే కొంచెం మంచి సంబంధాలు కూడా ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో పిల్లల విద్య వ్యాస విషయంలో కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే అవసరం. అలాగే విద్యార్థులకు విదేశీయుల విద్యా అవకాశాలు అనేవి కూడా దొరుకుతాయని చెప్పుకోవచ్చు. ఇలా అన్ని విధాలుగా కూడా చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయని ఈ తులారాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం గమనించినట్లయితే కనుక తప్పకుండా రేపటి రోజున మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా గురుగ్రహం అనుకూలించడం వలన మీ కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చండి.
వీళ్ళ మధ్య ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయని చెప్పొచ్చు. శుక్రుడు, రాహు గ్రహాలు రెండవ భాగంలో సంచరించడం వల్ల కుటుంబ కార్యక్రమాల్లో అయితే పలు శుభకార్యాలు కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అలాగే పెద్దల ఆశీస్సులు మీకు లభించబోతున్నాయని కూడా రేపటి రోజున మీకు అంతా కూడా సోదరి సోదరులు సహకారాలు కూడా మీకు దక్కుతాయి. పిల్లలు విద్య ఇంకా విషయంలో కొంచెం శ్రద్ధ ఎక్కువగా చూపిస్తారు. అయితే మీరు కొంచెం పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త అవసరమని చెప్పాలి. వైవాహిక జీవితం, దాంపత్య జీవితంలో కొన్ని సవాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పుకోవచ్చు. వీరు భాగస్వాములతో అయితే కొంచెం విభేదాలు అయితే ఎదుర్కొంటారని అవకాశాలు కనపడుతున్నాయి. కానీ మీరు కొంచెం ఓర్పుగా ఉంటే మీరు ప్రేమికుల యొక్క సానుకూలమైన సమయంగా కూడా చెప్పవచ్చు అనమాట. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు కూడా వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకా ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చండి. ఈ విధంగా ఈ రాశికి అన్ని రకాలుగా కూడా పన్నెండు అంటే పన్నెండు రాశులలో కూడా ఈ రాశులకు రేపు అన్ని రకాలుగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా పదహారవ తేదీ అంటే ఏప్రిల్ పదహైదు, పదహారు, పదిహేడు తేదీల్లో అన్ని విధంగా ఆర్థిక స్థితి స్థిరమైనటువంటి జీవితంలో అయితే మెరుగైన ఫలితాలు అయితే వీరికి కనిపిస్తున్నాయని చెప్పవచ్చండి. అయితే ఈ సమయంలో శుక్రుడు గ్రహాలు పదకొండవ భాగంలో సంచరించడం వలన అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అంటే మీకు వచ్చిన డబ్బు వచ్చినట్లుగానే దారిలోనే వెళ్ళిపోతుంది. అయితే శుక్రుడు, రాహు గ్రహాలు స్థిరంగా ఉండడం వలన మీకు అంతా కూడా మెరుగుపడుతుందని, పెట్టుబడులు మంచి లాభదాయకంగా అయితే యోగం ఉంటుందని చెప్పొచ్చు అనమాట. పెట్టుబడులు మంచి లాభదాయకంగా ఉంటాయని కూడా చెప్పొచ్చు. అయితే ఈ తులారాశి వారికి పదహారవ తేదీ లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. అలాగే ఈ సమయంలో మీకు మీ ఇంటి ముందుకు ఒక స్త్రీ అంటే ఒక స్త్రీ ద్వారా మీకు అన్ని రకాలుగా కూడా ఆదాయ మార్గాలు అయితే తెరుచుకోబోతున్నాయని తెలుసుకోండి. ఏ స్త్రీ అయితే మీకు అనుకూలంగా ఉండి అన్ని రకాలుగా పాత బాకీళ్ళు అనే వసూలు కూడా చేసి మీకు ఆదాయం పెరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఖర్చులు కూడా కొంచెం అదుపులో ఉండేటువంటి అవకాశం ఉంది. మీకు బుధుడు, సూర్యగ్రహాలు ప్రవేశించడం వల్ల మాత్రం మీరైతే మరికొంత మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు అనమాట. ఈ రాశికి చెందినటువంటి వారు లాభదాయకమైనటువంటి లావాదేవీలో జాగ్రత్తగా ఉండాలి. వృత్తిపరమైనటువంటి జీవితంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయని తెలుస్తుంది. వీరికి ఈ తులారాశి వారికి కెరీర్ పరమైన జీవితంలో కొన్ని మార్పులు వచ్చినప్పటికీ కూడా వీరికి పదవి ఇంట్లో సూర్యుడు ఉండడం వలన పదవ ఇంట్లో వీరికి ఉద్యోగపరంగా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అయితే ఐదవ భాగంలో సంచరించడం వల్ల కుజుడు గ్రహంలో మార్పులు చెందడం వల్ల వీళ్ళకు కొంచెం కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా లభించబోతున్నాయని, అలాగే వీళ్ళకి ఒక రకమైనటువంటి అంటే కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీ కావచ్చు లేదా పురుషులు కావచ్చు, ఉద్యోగం చేసే స్త్రీ అవైనా అవ్వచ్చు, జీవిత భాగస్వామైనా అవ్వచ్చు, ఒక స్త్రీ ద్వారా అయితే మీకు జాక్పాట్ కొట్టబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ మీకేమైనా సహాయం చేస్తుందా వద్దనకుండా తన సహాయం తీసుకొని మీరు కొంచెం ముందు మాత్రం చూస్తే మాత్రం మీకు లాభదాయకంగా ఉండబోతుంది. ఏ స్త్రీ అయినా సరే మీ జీవిత భాగస్వామి కావచ్చు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, కులదేవత అనుగ్రహం కూడా మీకు గ్రహించబోతుందని, తద్వారా మీకు రకాలుగా అనేక రకాలుగా లాభదాయకమైనటువంటి రోజుగా రేపటి రోజున కలగబోతున్నాయని తెలుసుకోండి. అయితే ఈ తులరాశి వారికి నూతన ప్రాజెక్టుల పరంగా అవకాశం కూడా కనబడుతుందండి. నూతన ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అధికంగా ఎక్కువ అవకాశాలు, పెట్టుబడులు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయండి. తులారాశికి చెందిన వారికి వ్యాపార పరంగా జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అలాగే చాలా వరకు లాభదాయకంగా ఉండబోతుంది. అయితే వ్యాపారంలో కాస్త పెట్టుబడి పెట్టినప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముందు వెనక ఆలోచించి పెట్టుబడులు పెట్టడం అలవాటు చేసుకోండి. నూతన వ్యాపారాలు ఎవరైతే ప్రారంభించాలని అనుకుంటున్నారో వారికి నూతన వ్యాపారాలు కలిసి వస్తుంది. కానీ పెట్టుబడుల దగ్గర షేర్లు పెట్టినప్పుడు కొంచెం ఒకటికి మూడు సార్లు వ్యవహరించి ఆ పనులు చేసుకొని సంతకాలు పెట్టడం ద్వారా మీకు లాభదాయకమైనటువంటి రోజుగా కనిపిస్తుంది. వీళ్ళు అభివృద్ధిలోకి వెళ్ళే లాభాలన్నీ కూడా గడించబోతున్నారండి. అలాగే పెద్ద పెద్ద నుంచి మంచి లాభాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. మీకు రాబోతున్న స్త్రీ ద్వారా అయితే అన్ని రకాలుగా శుభగడియలు అయితే మొదలవుతున్నాయని తెలుస్తుంది. యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకున్న వారికి ప్రేమ వివాహానికి కుటుంబ సభ్యుల ఆమోదం అనేది లభించబోతుంది. వీళ్ళు వెళ్ళే మార్గం మంచిదా కాదా అని చూస్తూ మీరు మంచి మార్గంలో వెళ్తుంటే మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఎవరైనా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారో ఆ స్త్రీని మాత్రం మీ యొక్క జీవితంలో ఎప్పటికీ కూడా వదులుకోకూడదు. అలాగే ఆమె నుండి మీకు ఎప్పుడైనా ఏదైనా సహాయం కోరితే కాదు అనకుండా మీరు అన్ని రకాలుగా కూడా లాభ లాభం వచ్చేలాగా వారికి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మీరు తప్పకుండా సహాయం అయితే అందించాలన్నమాట. రేపటి రోజున మీకు తప్పకుండా మీరు ఒక పెద్ద రెండు శుభవార్తలు అయితే వినబోతున్నారు. అది ఆర్థికంగా కావచ్చు, ఇంకా ఏదైనా కానీ, అంటే అప్పుల బాధ నుంచి కోలుకోవడం కానీ, ఇంకా ఏదైనా అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి కూడా మంచి అవకాశాలు అయితే రేపటి రోజున తప్పకుండా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చండి. అలాగే శివనామస్మరణ తప్పకుండా చేసుకోండి. ఓం నమఃశివాయ అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించిన తర్వాత మీరు ఏ పని మీదనైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా శివనామస్మరణ చేసుకొని వెళ్ళండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి, ఈ తులారాశి వారికి చెందినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎలాంటి లాభాలు గడించబోతున్నాయి, అలాగే రేపటి రోజున అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, అలాగే ఏ దేవత ఆరాధన చేయడం వల్ల రేపటి రోజున మీకు ప్రతికూలత నుండి అనుకూలతగా మార్చుకోవడానికి జరిగేటువంటి అన్ని విషయాల గురించి మీరు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారని ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.